భారతదేశ వ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్తరాన కాశ్మీర్ నుంచి దక్షిణాన కన్యాకుమారి వరకు అన్ని శ్రీకృష్ణుని ఆలయాలతో పాటు ఇస్కాన్ టెంపుల్స్ లో కూడా ఘనంగా జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. ఇక శ్రీకృష్ణుడి జన్మస్థలమైన మధుర, బృందావనంలలో జన్మాష్టమి వేడుకలు అంబరాన్నంటాయి. మధురలోని కృష్ణుడి ఆలయం నేడు ఇరవై గంటల పాటు తెరిచి ఉంచి భక్తులకు నిరంతరాయంగా దర్శన భాగ్యం కల్పించనున్నారు. ఈ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మంగళహారతి, పంచామృత అభిషేకం, పుష్ప సమర్పణలతో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఇక ద్వారకా సంగతి చెప్పనక్కర్లేదు. ఆ కృష్ణయ్య ఏలిన ఈ నగరంలో గత వారం నుంచి ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. కృష్ణుడి ఆలయాలతో పాటు ఇస్కాన్ టెంపుల్స్ కి కూడా ఆ కన్నయ్యను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. అయితే కేవలం కృష్ణుడి ఆలయాల్లోనే కాదు, తిరుమల, యాదాద్రి, వేములవాడ రాజరాజేశ్వరి, కొండగట్టు అంజన్న, విశాఖపట్నం అప్పన్నస్వామి, మంత్రాలయం ఇలా ముఖ్యమైన దేవాలయాల్లో కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. hyderabad లో ప్రముఖ ISKCON temple, Hare Krishna golden temple, Shri Radhakrishna దేవాలయం తదితర ఆలయాలకు భక్తులు పోటెత్తారు. చిన్ని కృష్ణయ్యకు ప్రీతిపాత్రమైన పాలు, నెయ్యి, వెన్నె తదితర ఆహార పదార్థాలను నైవేద్యం సమర్పించడానికి క్యూ కట్టారు. తల్లిదండ్రులు వారి పిల్లలకు కృష్ణుడి వేషం వేసి అందంగా అలంకరించుకున్నారు. మరోవైపు దేశ ప్రధాని నుంచి మొదలుకొని మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ముఖ్యమైన నేతలు ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేశారు. మానవ జీవితంలో గీత బోధనలు ప్రభావశీలమైనవని, మానవుడి ప్రతి దశలోనూ కృష్ణ భగవానుడు కొలువై ఉంటారని ఆయన పేర్కొన్నారు. ఆ శ్రీకృష్ణ భగవానుడి కృపా కటాక్షాలు ప్రజలందరికీ అందాలని ప్రార్థిస్తున్నట్టు ముఖ్యమంత్రి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇక raama Rajyam TV యూట్యూబ్ ఛానల్ తరపున హిందూ బంధువులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.